Hello friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ నిరంతరం దేశవ్యాప్తంగా పర్యటిస్తున్నారు. ప్రధాని పర్యటన నెల రోజుల పాటు కొనసాగింది. నిన్న పశ్చిమ బెంగాల్ను సందర్శించారు మరియు ఈ రోజు మరొక రాష్ట్రాన్ని సందర్శించాలని ప్లాన్ చేస్తున్నారు. ఈరోజు ప్రధాని మోదీ శ్రీనగర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ప్రధాని మోదీ తొలిసారిగా కశ్మీర్లో పర్యటించనున్నారు. శ్రీనగర్లోని బక్షీ స్టేడియంలో జరిగే వికసిత్ భారత్ వికసిత్ జమ్మూ అండ్ కాశ్మీర్ కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొంటారు. కేంద్రపాలిత ప్రాంతాల్లో వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ఐదు వేల కోట్ల విలువైన కార్యక్రమాలను ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ఈ పర్యటనలో ప్రధాని మోదీ పద్నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన దేశవ్యాప్త పర్యాటక ప్రాజెక్టును ప్రారంభించాలని ప్రధాని మోదీ యోచిస్తున్నారు. ఇందులో శ్రీనగర్లోని హజరత్ బాల్ మందిర్ యొక్క సమగ్ర అభివృద్ధి ప్రాజెక్టు కూడా ఉంది. అంతేకాదు, ఆరు వేల నాలుగు వందల కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రధాని మోదీ ప్రకటించనున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలు అధికారులు కశ్మీర్ సమగ్ర అభివృద్ధికి ఉమ్మడి ప్రయత్నాలను నొక్కి చెప్పారు మరియు ఇది ఈ ప్రాంతంలో మౌలిక సదుపాయాల పురోగతి మరియు అభివృద్ధికి ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తోందని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో కొత్తగా ఎన్నికైన సుమారు వెయ్యి మంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధాని మోదీ నియామక పత్రాలను అందజేయనున్నారు మరియు మహిళలు, రైతులు, పారిశ్రామికవేత్తలతో సహా వివిధ కేంద్ర పథకాల లబ్ధిదారులతో కూడా చర్చలు జరుపుతారు. అయితే లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో విపక్షాలు జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలపై ప్రకటన చేయాలని ప్రస్తుత ప్రధాని మోదీని కోరుతున్నారు. ఈ పర్యటన రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ క్రమంలో ప్రధాని మోదీ ఏం మాట్లాడతారోనని ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ శ్రీనగర్ పర్యటన నేపథ్యంలో డ్రోన్లు, క్వాడ్ కాప్టర్లపై తాత్కాలిక నిషేధం విధించారు. శ్రీనగర్ను తాత్కాలిక రెడ్ జోన్గా ప్రకటించినట్లు శ్రీనగర్ పోలీసులు ప్రకటించారు. తాత్కాలిక సస్పెన్షన్కు ప్రజలందరూ సహకరించాలని కోరారు. అంతేకాకుండా భారీ సైన్యాన్ని మోహరించారు. అయితే ఈ పర్యటన తర్వాత ఇజ్రాయెల్ కశ్మీర్లోకి ప్రవేశిస్తుందనే భయం నెలకొంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.